జూలై 10 యోహాను సువార్త 13వ అధ్యాయము 27 నుండి 30 వచనములు. ఈ వచనాల్లో మన గొప్ప శత్రువైన అపవాది శక్తి గురించి, దుష్టత్వం గురించి మనం గమనిద్దాం. మన ప్రభువును అప్పగించడానికి అపవాది యూదా హృదయంలో ప్రవేశించెను అని ఈ అధ్యాయం ఆరంభంలో మనకు చెప్పబడింది. వాడు అతనిలోకి ప్రవేశించాడని మనకు ఇక్కడ చెప్పబడింది. మొదట వాడు సూచిస్తాడు, తరువాత వాడు ఆదేశిస్తాడు. మొదట వాడు తలుపు తట్టి లోనికి రావడానికి అనుమతిని అడుగుతాడు. ఒక్కసారి అనుమతి ఇవ్వగానే వాడు పూర్తిగా ఆక్రమించి ఒక నిరంకుశుని వలె సంపూర్ణ అంతర్గత పురుషుణ్ణి శాసిస్తాడు. సాతాను కుయుక్తులను గురించి అజ్ఞానులం కాదని మనం గమనించాలి. అతడు భూమి మీద అటూ ఇటూ తిరుగుతూ ఎవరినైనా మింగాలని వెతుకుతున్నాడు. అతడు మన మార్గాన్ని గురించి, మన పడక గురించి, మన మార్గాలన్నిటిని గురించి గూఢచారిగా చూస్తున్నాడు. మొదట్లోనే వాణ్ణి ఎదిరించి వాని మొదటి ప్రయత్నాలను వినకపోవడంలో మాత్రమే మన భద్రత దాగి ఉంది. దీనికి మనమంతా బాధ్యులం. ఒకవేళ మనం పరలోకంలోని మహాబలవంతునికి మొరపెట్టి ఆయన నియమించిన సాధనాలను వాడితే అపవాది బలవంతుడైనా మనకు హాని చేయడంలో అతనికి ఏమీ శక్తి లేదు. ఇది క్రైస్తవ్యం యొక్క స్థిరమైన సూత్రంగా ఎల్లకాలం సత్యంగా ఉంటుంది. అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. యాకోబు 4:7. ఒక్కసారి మనిషి గనుక అపవాది జోలికి వెళ్తే అతడు ఎంతగా పతనమవుతాడో అతనికే తెలియదు. పాపపు మొదటి ఆలోచనలతో తేలికగా వ్యవహరించడం, చెడు ఆలోచనలు మొదటగా మన హృదయాలకు అందినప్పుడు వాటిని తేలికగా తీసుకోవడం, సాతాను మనతో మాట్లాడడానికి మరియు మనలను ఆకర్షించడానికి చెడు ఆలోచనలను మన హృదయాలలోనికి చొప్పించడానికి అనుమతించడం, ఇవన్నీ చాలామందికి చిన్న విషయాలుగా అనిపించవచ్చు. ఇక్కడే నాశనానికి దారి తరచుగా ప్రారంభమవుతుంది. సాతానును చెడు ఆలోచనలను విత్తడానికి అనుమతించిన వ్యక్తి త్వరలోనే తన హృదయంలో చెడు అలవాట్ల పంటను కనుగొంటాడు. అపవాది ఉన్నాడని నిజంగా నమ్మి వాని శోధనల నుండి తప్పించబడాలని విశ్వాసంతో మెలకువతో అనుదినం ప్రార్థించువాడు ధన్యుడు. ధ్యానం కోసం సాతానుకు అత్యధిక శక్తి ఉందని నమ్మితే దేవునికి అవమానం కలుగుతుంది. సాతానుకు తక్కువ శక్తి ఉందని నమ్మితే మనం అతని చేతిలో ఓడిపోతాం.